చాలా అంటే చాలా రుచిగా టమాటా లేకుండా బండి మీద తయారు చేసుకునే రుచితో ఇడ్లీ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. టమాటా లేకుండా తయారు చేసుకునే ఈ చట్నీ కోసం ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని రెండు చెంచాలు నూనె వేసుకుని అందులోకి ఆరు లేదా ఏడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని ఎండుమిరపకాయలతో పాటు ఇక్కడ నేనైతే నాలుగు మీడియం సైజు ఉల్లిపాయలని కొంచెం లావుగానే ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నానండి. ఇవి కొంచెం వేగిన తర్వాత, అంటే ఎండుమిర్చి కనుక వేగితే వీటిని తీసి ప్లేట్లో పెట్టేసుకొని ఉల్లిపాయల్ని ఇంకొంచెం సేపు అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకుని బాగా ఉల్లిపాయలని చల్లారనిచ్చుకోవాలండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేసుకొని తగినంత ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని, అంటే కొంచెం నీళ్లు వేసుకొని జారుగా కానీ లేకపోతే కొంచెం గట్టిగా ఉండేటట్లు కానీ మిక్సీ పట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని నూనె వేసుకొని తాలింపు కోసం ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి కరివేపాకు అలాగే కొంచెం ఇంగువ వేసుకొని మనం తయారు చేసుకున్న ఈ చట్నీని బాండీలో వేసుకొని తాలింపు మొత్తం చట్నీకి పట్టేలాగా కలుపుకుంటే చాలండి. ఇడ్లీ చట్నీ రెడీ అయిపోయినట్లే. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి మీ అందరికీ టమాటా లేకుండా తయారు చేసుకున్న ఈ ఇడ్లీ చట్నీ రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.